మనతో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే బొగ్గు సంబంధించిన టెండర్లు అయితే రద్దు చేసింది. దీనికి సంబంధించి ఎట్లా చూస్తారు మీరు?
ఎవరు రద్దు చేయించిండ్రు? పోయినసారి ఇరవై వేల అరవై వేల కోట్లు చేస్తే రద్దు చేసిన పేపర్లన్నీ ప్రైమ్ మినిస్టర్ గారి ఆఫీస్లో నేను కోల్ కమిటీ స్టాండింగ్ కమిటీలో ఉండి ఫైనాన్స్ కమిటీలో ఉండి పెద్ద స్కామ్ జరుగుతుంటే ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర కొట్లాడి కూర్చొని స్కామ్ ఆధారంగా టెండర్లు క్యాన్సిల్ చేయించింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని అందరికీ తెలుసు.
అంటే ఈసారి కూడా స్కామ్ జరిగింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిందని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు.
కేంద్రం రద్దు చేయలే, ఇది గతంలో లాగానే పోతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మా భట్టి విక్రమార్కకే రద్దు చేసిండ్రు. మొదటిసారి నేను రద్దు చేయకపోతే నలభై వేల కోట్ల నష్టం వస్తుండే. ఎట్టి పరిస్థితుల్లో అవినీతిని ప్రోత్సహించను. ఎక్కడ జరిగినా ఇవాళ నైన్ ఎంత తిరుగుతుందంటే అది దానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇవాళ ఆ రోజు ఎంపీగా ఉండి క్యాన్సిల్ చేయించింది కాబట్టి సింగరేణి బతికింది. ఇప్పుడు కూడా సింగరేణికి ఎటువంటి నష్టం జరగనీయము. ప్రతి విషయంలో నేను నిర్మోహమాటంగా ఉంటా. నాకు సొంత కోరికలు లేవు, స్కాములు లేవు, ఏం లేవు. స్కామ్లు, టెలిఫోన్ ట్యాపింగ్లు వాళ్ళకి సంబంధించినవి. మాది స్కీమ్ల ప్రభుత్వం. నేను ఒకటే చెప్తున్నాను, స్కామ్ జరిగితే మేమే ఉపయోగం. అందుకనే మా భట్టి గారు నిన్ననే చెప్పిండ్రు, ఎటువంటి సిద్ధం విచారణకి సిద్ధమై మీరు లేఖ రాయండి కిషన్ రెడ్డి గారు అని చెప్పిండ్రు. కిషన్ రెడ్డి గారు లేఖ రాస్తే యాజ్ ఎ సీనియర్ మినిస్టర్గా రేపు సీఎం గారు రెండో తారీఖు రాగానే నేనే దగ్గర నుండి ఎంక్వైరీ చేయించే బాధ్యత కూడా నాది. చెప్పేది మొత్తం వినండి.
ఫీల్డ్ విజిట్ సర్టిఫికేట్ తోటి మీ సోదరుడికి అవకాశం కోల్పోయారా, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
కంపెనీ సోదరుని కంపెనీగా నాకు ఎప్పుడు నన్ను కంపెనీ గురించి వాళ్ళు నాకు చెప్పరు, నేను డిస్కస్ చేయ, నాకంత టైం ఉండదు. మా సోదరుల కంపెనీకి నాకు ఎప్పుడు సంబంధం లేదు, వాళ్ళు నా దగ్గరికి రారు. కిషన్ రెడ్డి గారు లేఖ రాయండి, రేపు సీఎం గారు రెండోసారి రాగానే మొదట దగ్గర ఉండి అన్ని ఎంక్వైరీలు చేపిస్తా. ఈ ఈ రెండేళ్ళు అంతకుముందు పదేళ్ళు వేయించే బాధ్యత కోమటిరెడ్డి వెంకటరెడ్డిగా నలభై వేల కోట్లు నైని కోల్ మైన్ కేసీఆర్ బంధువుకు వచ్చిందాన్ని కేసీఆర్ బంధువు దానిలో అదాని కంపెనీ పార్ట్నర్ పెట్టిండు. ప్రతిమా శ్రీనివాస కంపెనీకి వస్తే దగ్గరుండి క్యాన్సిల్ వచ్చినట్టు పత్రికలలో కూడా చూసింది కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాన్సిల్ చేసినట్టు. ఏ ఎవడన్నా అంత ధైర్యం ఉందా? బెస్ట్ పార్లమెంటరీ అసలు అవార్డు ఇవ్వాలి నాకు. అసలు తెలంగాణలో కానీ ఏ పనున్నా ముఖ్యమంత్రి గారు నా మాట గౌరవిస్తాడు. లేకొచ్చిన తర్వాత ఎంక్వైరీ చేపిస్తాం. అలా మా స్కామ్లో ఒక్క పాత్ర లేదు. ఉట్టి ఏంటంటే మున్సిపల్ ఎలక్షన్ వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్ గోవిందా, పార్లమెంట్లో గుండు సిన్నా, రేపు మున్సిపాలిటీలో ఐదారు వస్తాయో లేదు పార్టీ గుర్తు. టీవీ నైన్ టీవీ నైన్ ద్వారా చెప్తున్నా, మీరు నా సంగతి వదిలిపెట్టు, నా గురించి మాట్లాడే బిజినెస్ కానీ ఏది కానీ నా గురించి నిప్పులాగా బతికినా ఎందుకు వదిలిపెట్టినా నాకు డబ్బులు గిబ్బులు I don't care. అలా రేఖ రాయమని చెప్పండి. టీవీ నైన్ ద్వారా కోరుతున్నా, ఎవరు లేఖ రాసినా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మొత్తం ఎంక్వైరీ చేపిస్తాం.
మొత్తం మీద సింగరేణి కాలనీ కార్మికుల ప్రయోజనం కోసమే తాము పాటుపడతామని చెప్తున్నారు. ఈ కాలనీ సింగరేణి విషయంలో ఎటువంటి స్కాములు జరగలేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, టీవీ నైన్, నల్గొండ.